ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తీహార్ జైలులో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈ రోజున మంగళవారం ఇతర మహిళా ఖైదీల మాదిరిగానే సాధారణంగా గడిపారు. తీహార్ జైలులోని మహిళా ఖైదీలు ఉండే జైలు నెంబర్ ఆరు కాంప్లెక్స్లో అధికారులు ఆమెకు సెల్ కేటాయించారు. ఈ కాంప్లెక్స్లో ఐదు వందల మంది మహిళా ఖైదీలు ఉంటున్నారు. కవిత మరో ఇద్దరు మహిళా ఖైదీలతో కలిసి సెల్ షేర్ చేసుకుంటున్నారు. వారితో ఆమె కలివిడిగానే ఉన్నట్లు తెలిసింది. C B I special court judicial remand విధించడంతో పోలీసులు ఆమెను తీహార్ జైలుకు తరలించారు. అనంతరం జైలు నిబంధనల ప్రకారం వైద్య పరీక్షలు నిర్వహించి ఆమెకు కేటాయించిన సెల్కు పంపారు. వైద్య పరీక్షల టైంలో ఆమె లో బీపీకి గురయ్యారని, కొద్దిసేపటికి తర్వాత బీపీ సాధారణ లెవెల్కు చేరుకుందని జైలు వర్గాలు తెలిపాయి. తీహార్ జైలులో కవితకు హోం ఫుడ్తో పాటు పలు వెసులుబాట్లు కల్పిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇందులో పరుపు, జత చెప్పులు, బట్టలు, బెడ్షీట్, దుప్పటి, పుస్తకాలు, పెన్, కాగితాలు తీసుకెళ్లేందుకు అనుమతించాలని పేర్కొంది. కానీ ఇవేమీ లేకుండానే కవిత మంగళ బుధవారాలను ముగించారు. ఆమెకు కూడా ఇతర ఖైదీల మాదిరిగానే జైలు ఆహారం, సాధారణ సౌకర్యాలు మాత్రమే జైలు సిబ్బంది కల్పించారు. జైలు నిబంధనల ప్రకారం కవితకు పరుపు, చెప్పులు, బట్టలు, బెడ్షీట్, దుప్పటి, డాక్టర్ల సూచనల మేరకు మందులు కూడా అందించినట్లు తెలుస్తోంది. తొలి రోజు అయిన మంగళవారం రాత్రి భోజనంలో పప్పు, అన్నం తిని ఆమె నిద్రపోయారు. ఇక ఉదయం అందరిలాగానే టీ, స్నాక్స్ తీసుకున్నారు. రాత్రి కాస్తంత ఆహారం తీసుకుని సెల్కు చేరుకున్నారు. కవితకు కూడా టీ, లంచ్, డిన్నర్, టీవీ చూసే సదుపాయాలు అందరూ మహిళా ఖైదీల మాదిరిగానే ఉంటాయని జైలు మెస్ విభాగానికి చెందిన అధికారి ఒకరు తెలిపారు. అయితే కవిత ప్రత్యేకంగా ఎలాంటి సవలతులు కోరలేదని జైలు అధికారి ఒకరు తెలిపారు. కానీ త్వరలో కోర్టు ఆదేశాల్లో పేర్కొన్న సౌకర్యాలకు ఆమెకు కల్పిస్తామన్నారు. ఆభరణాలు ధరించేందుకు కోర్టు అనుమతించినా ఆమెను జైలుకు తీసుకువచ్చిన టైంలో మెడలో మంగళసూత్రం, చెవులకు కమ్మలు మాత్రమే ఉన్నట్లు తెలిపారు. తీహారు జైలులో కవితతో ఆమె భర్త అనిల్ ఇవాళ ములాఖత్ కానున్నారు. ఏడీ కస్టడీ టైంలో కోర్టులో హాజరుపరిచిన సందర్భంలోనూ అనిల్ ఆమెను కలిశారు. కోర్టు హాల్ నుంచి జైలుకు తరలిపోతున్న టైంలోనూ కవితకు మనోధైర్యాన్నిచ్చారు. జైలు రూల్స్ ప్రకారం వారానికి రెండు రోజులు మాత్రమే ఖైదీలతో ములాఖత్ ఉంటుందని అధికారులు చెబుతున్నారు. దీంతో తీహార్ జైలుకు తరలించిన తర్వాత కుటుంబ సభ్యులెవరూ కవితను కలవలేదు. జైలుకు వెళ్లిన తర్వాత ఆమెను భర్త అనిల్ తొలిసారిగా నేడు కలవనున్నారు. అలాగే కోర్టు అనుమతించిన ప్రకారం ఆమెకు ఇంటి ఫుడ్, ఇతర సవలతులు కల్పించనున్నట్లు కూడా తెలిసింది.